మనం తెలియకుండా చేసే కొన్ని అమంగలకరమైన పనులు. గుడికి వెళ్లి వచ్చిన తర్వాత కాళ్లు కడుక్కోకూడదు. కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టకూడదు. దీపారాధనకు ఒక కుంది వాడినప్పుడు 3 ఒత్తులు వేయాలి. గణపతికి ఏ పరిస్థితుల్లో కూడా తులసితో పూజ చేయకూడదు. శివాలయం లేని ఊరిలో భోజనం చేయకూడదు. ఈ పుట్టినరోజు నాడు కాని ఇంకా ఏ సందర్భమైనా కాని నోటితో దీపం ఆర్పకూడదు. తలకి నూనె రాసుకుని ఆ నూనె బిడ్డుని పాదాలకు రాసుకోకూడదు. పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు, అటువంటి వారిని నిందించరాదు. స్నానం చేయకుండా అన్నం వండరదు, వండినా ఆ అన్నం తినరదు. రెండు చేతులతో ఎప్పుడూ తల గోక్కోరాదు. ఇతరుల చెప్పులు, వస్త్రాలు ధరించకూడదు. అన్నం తిన్నాక కంచంలో చేయి కడుక్కోరాదు. చేయి కడిగిన తరువాత ఆ చేతిని విదల్చరాదు. రాత్రిపూట తల స్నానం చేయరాదు. నవగ్రహ ప్రదక్షిణ, పూజంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించకుండా ఉండకూడదు. పిసినిగొట్టుతో, శత్రువుతో, అసత్యం పలికేవాడితో, భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయటం మహాపాపం. తెలిసిన వారి మరణ వార్తగాని పురిటి వార్తగాని విన్న వెంటనే అక్కడికి వెళ్ళలేకపోతే అప్పుడు ఇంట్లోనే కట్టుబట్టలతో స్నానం చేయాలి. మంగళ, శుక్రవారంలో దుమ్ములు దులిపే పని చేయకండి. కొందరికి చిక్కు తీసిన వెంట్రుకలు ఆమూలు ఈ మూల దాచడం అలవాటు ఉంటుంది, అలా చేయకండి. నట్టింట్లో తల చెక్కు తీయకండి. సాయంత్రం 6 తర్వాత ఉప్పు, గుడ్లు, బట్టలు కుట్టే సూది ఇంటికి తీసుకురాకండి. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వకూడదు. ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బును లెక్కించేటప్పుడు ఉమ్మిపెట్టి లెక్కించకూడదు. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాళిబొట్టు లాంటివి తీసి నిద్రించరాదు. పూజ చేసేటప్పుడు నుదుటన కుంకుమ బొట్టు ధరించకుండా చేయకూడదు. రోలు, రోకలి బండలు, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచుతారని, అలా ఉంచడం వల్ల కూడా నష్టం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. చీకటిలో భోజనం చేయకూడదు. ఇల్లు ఊడ్చిన చీపుటను నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడూ పొరపాటున కూడా నిద్రపోకూడదు. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేయకూడదు.